హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకి సీతక్క గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా ఆసరా చేయూత పథకం అయితే కింద డబ్బులు అయితే రాబోతుందండి. ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు, గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కానీ కొంతమందికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా కొంతమందికి అయితే అసలే మన పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే సీతక్క గారు చెప్పారు. సో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. ఆ అప్డేట్ ఏంది, దాంతోపాటు ఆసరా చేయూత పథకం ద్వారా గైడ్లైన్స్ ఏమేమి ఉన్నాయి అవి కూడా మనమైతే తెలుసుకుందాం. ఓకేనా? సో డబ్బులు ఏ రోజున వస్తాయి దాని గురించి కూడా మనమైతే పూర్తి వీడియో అయితే మాట్లాడుకుందాం. సో ముందుగా వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే ఈ రోజు మన డేటు మనకైతే 15వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడతగా ఆసరా చేయూత పథకం డబ్బులైతే విడుదల చేస్తున్నట్టు మనకి సీతక్క గారు ఈ రోజు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా 2,90,000 మంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు ఏ రోజున విడుదల అవుతుందంటే వచ్చే సంక్రాంతి పండగ ముందు నుంచి అయితే విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఉందండి. అంటే ఈ డిసెంబర్ నెల పెన్షన్ ఏదైతే వస్తుందో 2,90,000 మందికి వాళ్ళకి జనవరి 2వ తారీఖున వచ్చేసి వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మీరు ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు మీరైతే కంపల్సరీ చెక్ చేసుకుని మీకు దాదాపు 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, అదేవిధంగా వృద్ధులకి ఇస్తారు. వికలాంగులకేమో 6016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరైతే తప్పకుండా చెక్ చేసి మీ అమౌంట్ అయితే తీసుకోండి. ఓకేనా? అలాగే ఈసారి మన తెలంగాణలో ఎందుకు పెన్షన్ రద్దు చేస్తున్నారంటే కొంతమంది కంటే గతంలో వచ్చేసి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పెన్షన్ల కోసం ఎవరైతే అవినీతి ద్వారా అయితే వచ్చారో పెన్షన్ పొందాలని, సో వాళ్ళందరికీ గుర్తించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరికీ పెన్షన్స్ అనేది రద్దు చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే నిజాయితీగా అర్హత ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే డబ్బులైనా సరే మనం కట్టే పన్ను నుంచి అయితే వస్తుంది కాబట్టి నిజాయితీగా ఉండి మీరైతే ఆసరా పెన్షన్ వాటికైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెలలో వచ్చే పెన్షన్ మీకు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.